హాయ్ అండి, welcome to Santhosha vantalu channel. నేను ఈరోజు ఎంతో ఫాస్ట్గా ఈజీగా మటన్ కర్రీని కుక్కర్లో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. చూసారు కదా, మంచి గ్రేవీతో చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఇలా చేసుకుంటే. ఇప్పుడు ఈ మటన్ కర్రీకి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామండి. ఇక్కడ హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను, 3 పెద్ద పచ్చిమిర్చీలు, 3 పెద్ద ఉల్లిగడ్డలు, 3 టమాటోలు, కొద్దిగా కొత్తిమీర ఇలా కట్ చేసి తీసుకున్నానండి. మనం గ్రేవీ టేస్టీగా ఉండడం కోసం నేను ఇక్కడ మిక్సీలో ఒక 6 బాదం, ఒక 6 జీడిపప్పులు, 1 టేబుల్ స్పూన్ వరకు ఎండు కొబ్బరి పొడిని వేసి మిక్సీ అనేది పట్టుకుంటానండి. కొద్దిగా వాటర్ వేసి ఇలాగా గ్రేవీ కోసం మనం మిక్సీ అనేది పట్టుకోవాలి. ఇది మనం గ్రేవీలో వేసుకుంటే మటన్ గ్రేవీ అనేది చాలా చాలా టేస్టీగా ఇంకా హెల్తీగా ఉంటుందండి. ఇప్పుడు మనం మటన్ కర్రీ కోసం మసాలా తీసుకుందాం. ఇక్కడ కొద్దిగా బిర్యానీ ఆకు, ఒక 7 లవంగాలు, 2 పెద్ద దాల్చిన చెక్క, 2 ఇలాచి, ఒక స్టార్ అనాస, ఒక మరాఠీ మొగ్గ, ఒక జాపత్రి అనేది తీసుకున్నానండి. మనం ఈ మటన్ కర్రీని ఇప్పుడు కుక్కర్లో ప్రిపేర్ చేసుకుందామండి. ఇక్కడ నేను గ్యాస్ ఆన్ చేసేసి ఒక కుక్కర్ పెట్టుకున్నానండి. ఇప్పుడు నేను ఒక 2.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అనేది తీసుకుంటున్నాను. ఈ ఆయిల్ వేడయిన తర్వాత మనం ముందుగా మసాలాలను వేసుకుందామండి. ఇప్పుడు మసాలా వేసుకుందాం. అలాగే పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ కూడా వేసుకుందామండి. ఇలా అన్ని పచ్చిమిర్చి, మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు అన్నీ వేసి బాగా కలుపుకొని ఒక 1 టీ స్పూన్ వరకు సాల్ట్ అనేది యాడ్ చేసుకుందామండి. అలా అయితే ఇవన్నీ తొందరగా కుక్ అయిపోతాయి. ఇలా 1 టీ స్పూన్ సాల్ట్ అనేది వేసి ఈ కుక్కర్ మీద మూత పెట్టేసుకొని ఒక 1 విజిల్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలండి. ఇలా 1 విజిల్ వచ్చిన తర్వాత మనం చూస్తే ఉల్లిగడ్డలన్నీ ఉడికిపోయాయండి. ఇప్పుడు మనం 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకుందాం. దీన్ని బాగా కలుపుకోవాలి. ఇదంతా వేగిపోయిన తర్వాత మనం 1 టీ స్పూన్ వరకు పసుపుని కూడా వేసుకుందాం. ఇప్పుడు దీన్ని కూడా మంచిగా కలుపుకొని మనం కడిగి పెట్టుకున్న మటన్ని వేసుకుందామండి. మనం ఇలా కుక్కర్లో కనుక మటన్ చేసుకుంటే చాలా ఈజీగా ఫాస్ట్గా అవుతుందండి.
ఇలా మటన్ అంతా వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటోలను కూడా యాడ్ చేసుకుందాం. దీన్ని కూడా బాగా కలుపుకొని మూత పెట్టేసి ఇంకొక విజిల్ వచ్చేంత వరకు చూసుకోవాలండి. ఇలాగా కుక్కర్ మీద మూత పెట్టేసి 1 విజిల్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. ఇలా 1 విజిల్ వచ్చిన తర్వాత మనం ఉప్పు కారాన్ని యాడ్ చేసుకుందామండి. ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. అలాగే 3 టీ స్పూన్స్ వరకు సాల్ట్ వేసుకున్నానండి. నాకు కొద్దిగా కారం తక్కువ అనిపించేసి ఇంకొక 1 టేబుల్ స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేసుకున్నాను. అంటే మొత్తం 3 టేబుల్ స్పూన్ల కారం, 3 టీ స్పూన్ల సాల్ట్ని వేసుకున్నాను. ఇక్కడ మిగతా 1 టేబుల్ స్పూన్ ఇక్కడ యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని మంచిగా కలుపుకోవాలి. ఇక్కడ మనం గ్రేవీ కోసం 1 గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకుందామండి. అలాగే మనం మిక్సీ పట్టి పెట్టుకున్న జీడిపప్పు, బాదం, అలాగే ఎండు కొబ్బరి పొడిని ఇలా వాటర్ వేసి పట్టుకున్నాం కదా, దాన్ని కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని అంతా మిక్స్ చేసుకోవాలి. దీన్ని ఇలా బాగా మిక్స్ చేసుకొని మనం మూత పెట్టేసుకొని ఒక 4 విజిల్ల వరకు వచ్చేంత వరకు వెయిట్ చేయాలండి. అంతే, మనకి మటన్ కర్రీ అనేది రెడీ అవుతుంది. ఇక్కడ చూసారు కదా, 4 విజిల్లు వచ్చిన తర్వాత నేను ఇక్కడ కొత్తిమీరని అలాగే 1 టీ స్పూన్ గరం మసాలాని యాడ్ చేసుకుంటున్నాను. దీన్ని కూడా బాగా కలుపుకొని ఒక 2 నిమిషాలు మనం గ్యాస్ పైన ఉంచుకున్నామంటే చాలా ఫాస్ట్గా మటన్ కర్రీ అనేది రెడీ అండి. చూసారు కదా ఎంత టేస్టీగా కనిపిస్తుందో. ఇలా ఎప్పుడైనా కుక్కర్లో చాలా ఫాస్ట్గా ఈజీగా చేసుకోవచ్చండి మటన్ కర్రీ అనేది. చూసారు కదా, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. కంపల్సరీ ఇలాగా ట్రై చేయండి. Thank you for watching my video. Please subscribe to my channel for more videos. Thank you. Take care. Bye bye.